ఎక్కడో వైరస్ వచ్చిందని రైతుల జీవితాలతో ఆడుకుంటున్నాడు ఈ మీడియా వాడు. ఈ బ్యాగ్ వచ్చేసి ఒక్కోటి 2700. ఇంకొకళ్ళు ఈ న్యూస్లో మళ్ళీ కామెంట్లు ఇంజెక్షన్ చేసి పెంచుతారని. నేను ఒక పేదోడిని, చాలా అంటే చాలా. ఇప్పుడు ఈ కనిపించే బ్యాచ్ 1,75,000 పెట్టుబడి అయింది. ఈ కోళ్ళు 1100 కోళ్ళు. దీంట్లో ఎండకను కొన్ని కొన్ని మనుషులకే గ్యారంటీ లేదు. ఇంక ఈ కోళ్ళు 40 రోజుల కోళ్ళు తయారీ. 40 రోజుల్లో గ్రోత్ ఎందుకు వస్తుంది? ఇది తినే ఫీడు అంత క్వాలిటీ ఉంటుంది అనమాట. మనకి బాదం పిస్తా పప్పు ఎట్లాగో ఇది అలాగ ఉంటుంది.
ఏసయ్యా, మా ఇంటికి రావా?
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఈ ఉంటుందో పోయిద్దో కూడా తెలియదు ఈరోజు. రేపు రేట్ ఎంత ఉంటుందో తెలియదు. నిజం నిద్రలేసేసరికి అబద్ధం ఆకాశాన్ని అంటినట్టు చేశారు ఈ టీవీ వాళ్ళు. వాస్తవంగా ఈ కోడి ఇట్లా ఉంటే దీన్ని మేపటం చాలా కష్టమైన పని. పెట్టుబడి వచ్చేసి రోజుకు 4000 అవుతుంది. ఇంత కష్టపడి మేము కోళ్ళు పెంచుతుంటే ఇంట్లో కూర్చొని ఎవరి కోళ్ళు దీన్ని సింపుల్గా తీసుకుంటున్నారు. ఎప్పుడు అంటే ఇంజక్షన్లు పెంచుతారని. ఇంజక్షన్లు ఎక్కడ ఉంటాయి? ఇంజక్షన్లు ఉంటే ఇంత పెట్టుబడి ఎందుకు అవుద్ది? ఒక 1000 కోడిలకి కోళ్ళ ఫారంలో ఎందుకు లాసులు వస్తాయి? ఒకసారి ఆలోచించాలి మనం. కొద్దిగా బ్రెయిన్ ఉపయోగిస్తే ఒక రైతు ఇంత నష్టపోతానంటే కారణం ఏంది? ఇంజక్షన్లు పెంచితే 40 రోజులు ఎందుకు పట్టాలా? ఇంజక్షన్ వేస్తే 10 రోజుల్లోనే పెంచుకోవచ్చు కదా మరి కోడి. ఈ కట్టలన్నీ ఎందుకు? ఆ కట్ట ఒక్కొక్క కట్ట వచ్చేసి 3000 పెట్టి తేటం దీనికి. దాంట్లో నూకలు ఎందుకు కలపాలి? ఇవన్నీ రైతుని ఈ మీడియా వాడు ఎంత దెబ్బతీశాడంటే కళ్ళంట నీళ్లు తిరుగుతున్నాయి వాస్తవంగా. ఇప్పుడు బ్యాచ్ ఉంది, ఇది 1,75,000 ఖర్చు. రేటు 100 రూపాయలకే పడిపోతుంది ఈరోజు. 20 రూపాయలు లాసు, 20 రూపాయలు మైనస్ ఇస్తే 80 రూపాయలు. కనీసం పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందో రాదో అనే ఆలోచనలో ఉండి ఉంటంటే ఆ మైండ్ మనిషికి కూడా సోకింది. ఎందుకు సోకుతుందండి మనిషి? ఒక మనిషిని చూపిరు, సోకిన మనిషిని చూపిరు, వాళ్ళ ఇల్లు చూపిరు, వాళ్ళ అడ్రస్ చూపిరు. కానీ మనిషికి బర్డ్ ఫ్లూ వచ్చింది. వ్యూస్ కావాలా వాళ్ళకి, పిఆర్పి రేటింగ్ కావాలా. జనాలు కూడా అబద్ధానికి ఉన్న వాల్యూ ఈరోజు నిజానికి లేకుండా పోయింది. ఈ కోడి ఎందుకు పెరుగుద్ది? తింటే పెరుగుతుంది. ఈ దానా తింటూనే ఉంటాయి. 24 అవర్ ఈ లైట్స్ ఉన్నాయి కదా, ఆ ట్యూబ్ లైట్లు అవన్నీ వెలుగుతూనే ఉంటాయి. ఈ తింటానే ఉంటాయి, వాటర్ తాగుతూనే ఉంటాయి. ఈ గ్రోత్ ఎందుకు రాదు? ఈ బ్రీడ్ తయారు చేసిందే 40 రోజుల్లో తయారు. ఎంత మొక్కకి జాంకాయ ఉంటే తింటారు, అది హైబ్రిడ్. మరి అదేం మందు వేసి పెంచుతున్నారు సార్? ఆలోచించాలి కదా. ఎంతో కష్టపడి 40 రోజులు చాకిరీ చేసి పెంచుతుంటే ఈ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఈ టీవీ వాళ్ళు చేసిన రచ్చ 10 రూపాయల కాయని చేసినట్టు చేశారు చివరికి రైతుల బతుకుల్ని. ఒకసారి ఆలోచించాలిగా. వైరస్ 30 డిగ్రీల కంటే ఎక్కువ ఉండదు. ఉడికించి తినొచ్చు గుడ్డైనా చికెన్ అయినా. ఉడికించింది కాక పచ్చి మాంసం తింటున్నారా? పచ్చి మాంసం తినడానికి మనం పులులమా సింహాలమే? ఎవరైనా చికెన్ ఏం చేస్తారు? ఉడకబెట్టుకొని తింటారు, కోసుకొని ఇక్కడ బాయిల్ చేస్తారు. ఇంత చేసి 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 చికెన్ వాడు ఉడికి నీళ్ళలో ముంచుతాడు, తీస్తాడు, గ్రైండర్లో పడతాడు, మళ్ళీ గ్యాస్తో కాలుస్తాడు, మళ్ళీ మనం ఇంటికి తీసుకొని శుభ్రంగా కడుగుతాం, మళ్ళీ పొయ్యి మీద ఉడకబెడతాం, ఉడికిన తర్వాతే తింటారు. పచ్చి మాంసం తిన్నట్టు చెబుతాడు ఈ టీవీ వాడు. రైతుల్ని ఎంత లాస్ చేస్తున్నారంటే నిజంగా మా ఉసురు తగులుద్ది వాడికి, ఆ టీవీలో వాళ్ళకి అనకూడదు. కానీ మేము ఎంత బాధపడుతున్నాం, ఎంత ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మేము ఇప్పుడు ఈ బ్యాచ్ని ఏం చేయాలి, ఏం చేయాలని అసలు మాకేం అర్థం కావట్లా. ఈ ఇప్పుడు మళ్ళీ అవతల పిల్లలు ఉన్నాయి, ఆ పిల్లలు 52 రూపాయలు పెట్టి పిల్లలు వేసాం. దాని పెట్టి ఈ కట్టలన్నీ దేనికి మేపుతుందండి? కామెంట్లు చూస్తుంటే వేటివ్ న్యూస్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. ఇది చూడండి, మళ్ళీ ఇవి ఉన్నాయి. ఈ 52 రూపాయలు పెట్టి పిల్లలేసా. ఇవన్నీ దేనికి వేసినామంటే మనకి ఏ పని చేయలేక కాకపోతే కొద్దిగా చదువుకొని ఇవన్నా చేసుకుందామని చెప్పేసి మేము ఇవి చేసుకుంటుంటే దీన్ని కూడా ప్రశాంతంగా బతకని లేకుండా ఈ మీడియా వాడు వాడి ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేసి ఇదిగో పులి అంటే అదిగో పులి అన్నట్టు చేసాడు, జనాల్లోకి స్ప్రెడ్ చేసాడు. కనీసం 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు 10 రూపాయల కాయిన్ జల్లల. ఒకడు ఎవడో ఆకతాయి 10 రూపాయల కాయిన్ చల్లట్లేదు అన్న భాగ్యానికి కనీసం 6 సంవత్సరాలు కాయిన్స్ మన బ్యాంకుల్లో 5,000 కోట్లు 4,000 కోట్లు ఉన్నాయని చెప్పారు. ఈ పరిస్థితి అవి అంటే కాయిన్స్ బ్యాంకుల్లో ఉంటాయి, ఇబ్బంది లేదు. ఎలా మళ్ళీ కరెక్ట్గా మనకి 20 రోజుల్లో వస్తాయి. ఇప్పుడు ఈ 19 రోజులు పిల్లలు 20 రోజుల్లో వస్తాయి కోళ్ళు. వీటిని అమ్ముకోవాలా? ఇంకా రైతు అనేవాడు ముందాయి సావాలా? ఈ బయలేరు కోళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు దాకా రైతులు చనిపోయారు. ఇక ఇప్పుడు పౌల్ట్రీ ఫామ్ మీద పడ్డారు. ఏంటన్నా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఈరోజు లిఫ్టింగ్ ఒక 5 కోళ్ళు అడిగాం, 500 20 రూపాయలు మైనస్ అడుగుతున్నాడు. ఉందే 111 అంటే ఇప్పుడు హైదరాబాద్ 93 రూపాయలు చేశాడు. రైతులను బతకనివ్వరా? పేరుకు రైతే రాజు, రైతే రాజు. ఎక్కడ రైతు రాజు ఎక్కడన్నా ఉందా? ఒక రాజకీయ నాయకుడు రాజాలు వెళ్తున్నాడు సరిపోతుంది. కానీ రైతు రాజు ఎప్పుడు అవుతున్నాడు? రైతుకు మందు దాగి సావటానికే రాజు. సావులో రాజులు అవుతున్నారు కానీ ఈ పంటలు పండించినోడు రాజు ఏడ అవుతున్నాడు? గిట్టుబాటు ధర ఉండదు ఇంత చేస్తే. పోయిన సంవత్సరం వడ్ల బస్తా 2200 ఉండేది. ఈ సంవత్సరం 1700కి నడుస్తుంది, 500. ఎక్కడ రైతు కంట్లో కన్నీరు తప్పితే ఆనందమే లేదు. ఈ రైతునే రైతు రైతు కష్టాలు రైతు అనుకుంటే చివరికి పౌల్ట్రీ ఫామ్లో పడి లేని వైరస్ను సృష్టించి ఏదో ఒక మనిషికి ఏది సడన్గా ఇవాళ ఉన్న మనిషి తెల్లారిపాటికి చనిపోతున్నాడు. ఎందుకు చనిపోతున్నాడు అంటే హార్ట్ అటాక్. మరి 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతికే మనకే గ్యారంటీ లేకుండా తెల్లారిపాటికి చనిపోతుంటే ఈ 40 రోజులు బ్రతికే కోడి పిల్లకి గ్యారంటీ ఉందా? చికెన్ తింటే వైరస్ మనిషికి వస్తుందా? అది చెప్పేవాడికి బుద్ధి ఆడలేదండి. వాడు చెప్పే మాట వలన కొన్ని వేల రైతులు జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ఎంతోమంది దీన్ని నమ్ముకొని పెట్టుబడి పెట్టుకుంటా పెట్టుబడి చేసుకుంటారు, లక్షల లక్షలు ఖర్చు పెడుతుంటే ఒక అతనేం కామెంట్ పెడతాడు, అరే 3 నెలల దాకా తినమాకండ్రా అని ఒకళ్ళు పెడితే, ఒకడేమో ఇంజక్షన్ చేస్తున్నాడు అని ఒకడు, ఇంజక్షన్ చేస్తే మనుషులకు బలాలు లేక బలమైన ఫుడ్ తింటుంది, దీనికి ఒక ఇంజక్షన్ చేస్తే మనం కూడా పెరుగుతాంగా. నా ఎందుకన్నా మా జీవితాలతో ఆడుకుంటారు? పౌల్ట్రీ ఫామ్ జీవితాలతో ఆడుకోమాకండి అన్న. ఇది ఈ బిజినెస్ ఏ బిజినెస్ అని చేయొచ్చు, కానీ ఈ బిజినెస్ గాలిలో దీపం పెట్టి చేసే బిజినెస్సే పౌల్ట్రీ ఫామ్. పౌల్ట్రీ ఫామ్ అంటేనే గాలిలో దీపం. ఆలోచించండి అన్న, ఎవరైనా సరే ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దు. నిజం నిద్రలేసేసరికి ఆకాశం అబద్ధం ఆకాశాన్ని అంటుందనే సామెతని నిజం చేయొద్దు. ఎంతోమంది రైతులు ఎన్నో బాధలు పడుతున్నారు, ఇప్పుడు లక్షల్లో లాసులు పోతున్నారు. పోయినోడు పోయి లక్షల లక్షలు లాస్ పోయి వాళ్ళు బాధపడుతుంటే ఉన్న రైతులకు కూడా చుట్టి ఇప్పుడు ఈ కోళ్ళు ఎలా అమ్ముకోవాలో తెలియని పరిస్థితుల్లో ఈరోజు రైతుని ఇంత ఆగం చేయడానికి గల కారణాలు టీవీ వాడు. ఈ టీవీ వాడు వలన ఒక్క జీవితం అన్న బాగుపడిందంటే ఏది బాగుపడదు. వాళ్ళు చేసేవన్నీ వాళ్ళ సౌలభ్యం కోసం, వాళ్ళ ఛానల్ కోసమే కానీ చూపించిందే చూపించి చూపించిందే చూపించి నిజాన్ని అబద్ధం, అబద్ధాన్ని నిజం చేయడానికే చూస్తారు. కానీ ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు దేన్ని కూడా వాళ్ళు ఒక ఛానల్ వలన ఒక జీవితాలు బాగుపడ్డాయి అంటానికి లేదు. ఈ ఛానలోడు అబద్ధానికి ఇచ్చే వాల్యూ నిజానికి ఇవ్వడు. ఎక్కడైనా ఏదన్నా దళితుల్లో అమ్మాయిల్లో ఏదన్నా రేపులు జరిగినప్పుడు వాటికి స్పందించడు నా కొడుకు అనకూడదు. కానీ అనవసరమైన వాటిని స్ప్రెడ్ చేసి మనుషులకు ఉపయోగపడని వాటిని వీడు రాజా ఏం చేస్తారో వీడికి అర్థం కాదు. ఈ ఛానల్ వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలా ఇంకనైనా. మనం ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ మాట వలన ఎన్ని జీవితాలు పాడైపోతున్నాయో చూసుకోవాలి, అది చూసుకోవట్లేదు. ఇంత ఇంత పెట్టుబడి పెట్టి ఏం మందులు మొన్న నేను నా వీడియో చూపించి ఏం మందు ఉంటుందన్న, ఇది కినోటాక్స్, ఇది దేనికి ఉంటుంది? బలానికి, బి కాంప్లెక్స్, ఇలా మంచి మంచి మెడిసిన్ వాడతారు. కానీ ఎవరు కూడా వేస్ట్ మెడిసిన్, గ్రోత్ రావటానికి మెడిసిన్ లేదు. సడన్గా 10 రోజుల్లో 40 రోజుల్లో కోడి పెరుగుతుందంటే ఫీడ్ వల్లనే. కానీ ఛాలెంజ్ చేస్తా నేను, రేపు నేను చికెన్ తిని వీడియో తీస్తా. చికెనే తింటా నేను. రేపు నా కోళ్ళే తింటా నేను. చచ్చిపోతా నేను చూడండి మరి. ఈ వీడియోలు చేస్తూనే ఉంటానుగా నేను. ఎందుకు ఫేక్ న్యూస్? రేపు నా కోడి కోసుకొని నేనే తింటా. ఇంజెక్షన్స్ ఉండవు, ఏముండవు. నమ్మొద్దు, ఫేక్ న్యూస్లు నమ్మొద్దు. ఇది కేవలం సోయా, మొక్కజొన్న, చెక్క, పత్తి గింజలు కూడా ఉంటాయి దీంట్లో. అంటే ఒక బలమైన ఆహారం తినటం వల్లనే మనకి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు తింటే ఎలా బలం వస్తుందో, ఈ కోళ్ళకు కూడా ఈ యొక్క సోయా గింజలే కానివ్వండి, ఇవన్నీ ఒక బాయిల్డ్ చేసిందనమాట. ఇది నూకని ఒక పిండి పదార్థంగా చేసి దీన్ని చేస్తంటే ఈ కొంతమంది ఈ ఛానల్ వాళ్ళు ఫేక్ న్యూస్ అంటే ఈ జనం కూడా ఏది ఇంట్రెస్ట్గా చూస్తారో దాన్నే వీళ్ళు కూడా ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి అవకాశం ఉంది. వీళ్ళు దాని వలన ఒక రైతే కాదు, చాలా వరకు దీన్ని ఆధారం చేసుకొని బ్రతికేటి వాళ్ళు, చికెన్ షాపుల వాళ్ళే కానివ్వండి, ఎంతమంది లాస్ పోతున్నారో ఒకసారి ఆలోచించాలి. చికెన్ తింటే చనిపోతారా? ఎందుకు ఆ మాట వలన, ఆ ఒక్క మాట వలన ఇలా ఎంతమంది చికెన్కి బంద్ అవుతున్నారు తెలుసా? ఏం చేయాలా? పోనీ ఆ దాసేవి కాదు కదా ఇవి. పోనీ మేత ఆగదు. ఇప్పుడు పొద్దున పోతే సాయంత్రానికి అయిపోతుంది మేత. ఒక రోజుకి 4,000 రూపాయల ఖర్చు వస్తుంది ఈ కోళ్ళకి. 4,000 రూపాయలు ఖర్చు పెట్టి పెంచుతుంటే జస్ట్ కామెంట్లు చూస్తుంటే నా కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి. ఇంజెక్షను, ఇంజెక్షను, ఇంజెక్షను వచ్చింది. బర్డ్ ఫ్లూ వచ్చింది, బర్డ్ ఫ్లూ వచ్చింది. కొన్ని ఏరియాల్లో వచ్చింది. నా కోళ్ళు ఇగోండి చూస్తున్నా, ఈ 19 రోజుల పిల్లలు, అయ్యా 36 రోజుల పిల్లలు ఆ షెడ్లో. దయచేసి అర్థం చేసుకోండి. మీకు తెలిసినంత వరకు చికెన్ వలన ఏ ప్రాబ్లం లేదని చెప్పండి. రేపు నేను తిని వీడియో చేస్తాను, మీకు కూడా వీడియో పెడతాను. జస్ట్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక పౌల్ట్రీ రైతు ఆవేదన అర్థం చేసుకోండి. Thank you అన్న. ఇది నా పేరు సురేష్, మాది పొక్కునూరు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మాది 2000 షెడ్డు, 1000 షెడ్డు, 1000 షెడ్డు. ఇది నేనేదో నా బిజినెస్ కోసం అని కాదు, నేను పక్కా పేదవాడిని. జస్ట్ ఒక 5 లక్షలు అప్పు చేసి మరీ నేను ఈ పౌల్ట్రీ ఫామ్ రన్నింగ్ చేసుకుంటున్నా. ఆ 5 లక్షలు తీరవటానికి 30 తిప్పలు పడుతున్నా. కాదు ఏంటంటే ఒకటి కింద పనికి పోకుండా మన పని మనం చేసుకుంటున్నాం. సరే, ఏదేమైనా మీకు తెలిసినంత వరకు చికెన్ తింటే నష్టమేమీ లేదు, దానివలన ఏ ఇబ్బంది ఉండదు. దానికైతే నేను పూర్తిగా హామీ. ఓకే అన్న, thank you. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కొంతమందికి నా ఈ యొక్క వేదనని, బాధని 10 మందికి తెలియజేయాలని అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్.
డస్ట్ లేగుతుంది ఇది లేపుతుంటే. దుమ్ము దుమ్ము అంటే ఈ కోళ్ళకున్న ఏకలు చూసారుగా, కోడి ఎంత యాక్టివ్గా ఉందో. సాయంత్రం అయితే ఒక 400 500 లిఫ్టింగ్ పెడతా, రూపాయి లాభం ఉండదు. ఇది పూర్తి వీడియో చేస్తా మీకోసం. నాకు బ్యాడ్ టైం నడుస్తుందిలే, నా టైం బాగాలేనప్పుడు ఇప్పుడు ఏం చేయగలిగింది ఏమి లేదు. ఇది లేపుతుంటే ఈ కోళ్ళు డస్ట్ మామూలుగా రాదనమాట. ఓసారి స్మెల్. రైతుల బాధలు ఏ పని ఈజీగా ఉండదు, ఏ పని ఈజీగా ఉండదు. కష్టపడంది ఏది రాదు. కష్టపడుతున్నాం కానీ కష్టానికి తగ్గ ఫలితం రావట్లేదు ఇప్పుడు ఈ మధ్య. అంటే నా దరిద్రానికి అంతే లేదు. ఆగి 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 బర్డ్ ఫ్లూ టయానికి వేసా. బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అని మా జీవితాన్ని నాశనం చేశారు ఈ టీవీ వాళ్ళు. ఒక రోజుకు వచ్చేసి కింటా 20 కేజీల మేత, కింటా 25 కేజీలు, 130 కేజీల దాకా కూడా పడుతుంది మేత వీటికి. అది పుంజు అనమాట. అది జుట్టు ఉండదు పుంజు. ఏయ్ ఇది పెట్ట కోళ్ళు.
ఇదైతే పీసీ అనమాట. ఇది పీసీ, ఇది 40% 5545. ఇది స్టార్టరు 5544. ఇట్లా మేతలు అన్నీ ఉంటాయి. వీటిలో నూక కలపాలి, ఆ కట్టలో నూకలు కలిపి పోయాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఎండలకు అదిగో ఫ్యాన్ లేనిది కోళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఫ్యాన్లు కరెంటు బిల్లు 4500 వచ్చింది ఈ నెల. ఏది కూడా ఊరికే రాదు. మా కష్టాన్ని గుర్తించండి. ఎందుకంటే దీన్నే నమ్ముకొని చాలామంది ఉన్నారని మరీ మరీ చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఒక్కళ్ళు కూడా లైక్ కొట్టలేదు అంటే నా మ్యాటర్ నచ్చలేదని అర్థమైంది నాకు. ఓకే, చేసేదే ఉండి, ఇదంతా దేవుడి మీద భారం. మనం చేసే పని మనం చేసాం, ఇక లాభమా నష్టం అనేది దైవ నిర్ణయం. మనం మన కష్టాన్ని దేవుడు గుర్తిస్తే ఎంతో కొంత లాభము నష్టం అనేది పైన భగవంతుడు నిర్ణయించేది, కానీ ఇది మన చేతుల్లో అయితే ఏమీ లేదు. మనం ఏంటంటే 40 రోజులు కోడిని పెంచామా సక్రంగా, వాటికి కావాల్సిన ఫీడు అవన్నీ అందించాం, అవి రావాల్సిన బరువులు అవి వచ్చినాయి. ఇక రేటు అది దేవుని చిత్తానుసారంగా నడిచేది. ఓకే, దేనికైనా సిద్ధపాటు కలిగి ఉండటమే నా పయనంలో ఇది ఒక వంతు అనుకోవటం. ఇప్పుడు వరకు వచ్చింది, ఒకసారి 1,60,000 లాస్ వచ్చింది, దాంతో పోల్చుకుంటే ఇది ఎంతలే కానీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.